Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఇవాళ హైకోర్టులో మరోసారి విచారణ జరగనుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు చేసింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్లిన దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిపై అనర్హత వేటు వేయాలని వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి రిట్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే గత విచారణ సందర్భంగా స్పీకర్కు ఆదేశాలిచ్చే అధికారం హైకోర్టుకు లేదని ఏజీ వాదనలు వినిపించారు. చట్టసభ నుంచి సభ్యుడు సస్పెన్షన్ లేదా అనర్హత వేటు వంటి నిర్ణయాలు స్పీకర్ పరిధికే వర్తిస్తాయని ఏజీ వాదించారు. ఇందులో న్యాయ వ్యవస్థ ఎలాంటి జోక్యం చేసుకోరాదని తెలిపారు. ఇవాళ మరోసారి ఈ పిటిషన్ విచారణకు రానుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఈరోజు Telangana High Court మరొకసారి విచారణ చేపట్టే అవకాశం ఉంది. ప్రధానంగా పార్టీ మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, మరోవైపు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కావచ్చు, ఈ ముగ్గురిపై కూడా అనర్హత వేటు వేసే విధంగా హైకోర్టు స్పీకర్కి ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై గత కొంతకాలంగా హైకోర్టులో సుదీర్ఘంగా వాదనలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఈ కేసులో ఈ పిటిషన్లో అటు దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, తెల్లం వెంకట్రావు తరపు న్యాయవాదులు కౌంటర్ కూడా తెలంగాణ హైకోర్టుకు సమర్పించారు. అయితే ఈ కౌంటర్కు సంబంధించిన దాంట్లో నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అటు అడ్వకేట్ జనరల్ సుదీర్ఘ వాదనలు కూడా వినిపించారు. ఇందులో ప్రధానంగా స్పీకర్కి హైకోర్టు ఆదేశాలు ఇచ్చే అర్హత లేదు. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు ధర్మాసనం 5 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనము స్పీకర్కు ఆదేశాలు ఇచ్చే వెసులుబాటు కల్పించలేదు. గతంలో అనేక జడ్జిమెంట్లు కూడా స్పీకర్కి సంబంధించిన దాంట్లో జోక్యం చేసుకోవడానికి వీల్లేదంటూ కూడా గతంలోనే సుప్రీంకోర్టు అనేక తీర్పులను కూడా ప్రకటించింది. అలాంటి విషయంలో ఇప్పుడు తమ పిటిషన్లో కూడా స్పీకర్కి ఆదేశాలు ఇవ్వడానికి అటు హైకోర్టుకి ఎలాంటి అర్హత లేదు, కేవలం స్పీకర్కి మాత్రమే అర్హత ఉంటుంది. ఒక సభ్యుడిని చట్టసభల్లో ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధిని ఏకంగా సస్పెండ్ చేసే అధికారం ఒక స్పీకర్కు ఉంటుంది. అతనికి అనర్హత వేటు వేసే అధికారం కేవలం స్పీకర్కు మాత్రమే ఉంటుంది. కానీ న్యాయస్థానాలు ఈ యొక్క చట్టసభల నుంచి ఎన్నికైనటువంటి వారి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోవడానికి వీల్లేదంటూ కూడా గత విచారణలో అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కూడా కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపై మరొకసారి ఈరోజు హైకోర్టు విచారణ చేపట్టిన తర్వాత మరి అడ్వకేట్ జనరల్ వాదనతో కోర్టు ఏకీభవిస్తుందా, Khairatabad MLA దానం నాగేందర్కి సంబంధించిన విషయంలో కావచ్చు, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విషయంలో కావచ్చు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు విషయంలో కావచ్చు, ఈ ముగ్గురు విషయంలో ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుందని మాత్రము అటు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ దుమారం అయితే రేపుతుందని చెప్పవచ్చు. గతంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి తీరు చూసాం. ఎర్రబెల్లి దయాకర్ గతంలోనే పిటిషన్ వేశాడు, కానీ అప్పుడు కోర్టు కూడా ఎలాంటి నిర్ణయం కూడా ప్రకటించలేదు. అదే విషయాన్ని కూడా గత విచారణలో అడ్వకేట్ జనరల్ కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. దాదాపు 20 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ అప్పుడు తెరాసలో టీఆర్ఎస్ పార్టీలో ఏ విధంగా విలీనం చేశారో అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకు వచ్చిందంటూ కూడా నిన్న మొన్న గతంలో అడ్వకేట్ జనరల్ సుదీర్ఘంగా వాదనలు కూడా వినిపించారు. మరి ఈరోజు మరొకసారి విచారణ చేపట్టిన తర్వాత ఈ ముగ్గురు అనర్హత వేటు పిటిషన్కి సంబంధించిన దానిపై ఎలాంటి వివరణ ఇస్తుందని మాత్రం చూడాల్సిందని చెప్పవచ్చు.
Okay Sunil, thank you.